నల్గొండ మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా శనివారం 7వ డివిజన్ అభ్యర్థి మారగోని భవానీ గణేష్, 8వ డివిజన్ అభ్యర్థి చిన్నబత్తిని సుందరి జయప్రకాష్ మద్దతుగా డివిజన్లో భారీ ర్యాలీ రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా లెప్రసీ సెంటర్లో ఏర్పాటు చేసిన కార్నర్ రోడ్ షోను ఉద్దేశించి కంచర్ల భూపాల్రెడ్డి మాట్లాడుతూ 7, 8, 9, 10 డివిజన్లో టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు గెలవాలని ప్రజలను కోరారు. నల్గొండలో బుర్రి గుమ్మల ప్రభుత్వం నడుస్తుందని అన్నారు. భవానీ గణేష్ ఎల్లప్పుడూ ప్రజల కష్టసుఖాల్లో ఉండే నాయకుడని అన్నారు. భవానీ గణేష్ గెలిస్తేనే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని కారు గుర్తుపై ఓటు వేసి ఆశీర్వదించాలని కోరారు. భవానీ గణేష్ మాట్లాడుతూ తాను ఎల్లప్పుడూ డివిజన్లోని ప్రాంతాల అభివృద్ధికి కృషి చేశానని అన్నారు. తాను ప్రజల కోసం రాజకీయాల్లోకి వచ్చానని, పదవిపై ఆశతో కాదని అన్నారు.
జరుగుతలేవు అంటే మీరు అర్థం చేసుకోవాలి.
అధికార పార్టీ ఎంత డబ్బు పెట్టినా టీఆర్ఎస్ పార్టీని ఓడించలేరు అని అన్నారు.
వాళ్ళకు పని ఏ విధంగా ఉందంటే వాళ్ళు ఎంత బిజీ ఉన్నారంటే పొద్దునట్టు లేవగానే జరుగుతలేవు అంటే మీరు అర్థం చేసుకోవాలి.
ఈ కార్యక్రమంలో స్థానిక డివిజన్ల నాయకులు, ప్రజల పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వాళ్ళకు పని ఏ విధంగా ఉందంటే వాళ్ళు ఎంత బిజీ ఉన్నారంటే పొద్దునట్టు లేవగానే ఎక్కడ పని అంటే 6 గంటలకే బాటిల్ ఇస్తారు, ఫుల్ తాగుతారు, సాయంత్రం దాకా ఎంజాయ్ చేస్తారు. ఈ నల్గొండ గురించి ఎవరన్నా పట్టించుకుంటాడు ఉన్నాడా? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి, దయచేసి ఆలోచన చేయండి. ఇక్కడ నడుస్తున్నది గుమ్మల సర్కార్, నడుస్తున్నది బుర్రి సర్కార్, మధ్యలో లీలా సర్కార్. లీలా సర్కార్ అంటే తెలుసు కదా, రాచ లీలల సర్కార్. మొన్న ఎన్టీవీలో వచ్చింది, మీరే చూసిండ్రు. ఈ నల్గొండ ఇజ్జత్ తీస్తున్నారు, నల్గొండ గౌరవాన్ని తీస్తున్నారు, నల్గొండ ప్రజల ఇజ్జత్ తీస్తున్నటువంటి కార్యక్రమాన్ని మీరు ఆలోచన చేయాలా. ఈ నల్గొండ ఆడబిడ్డల పరువు తీస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ దుర్మార్గమైనటువంటి నాయకత్వాన్ని మట్టి కరిపించాల్సినటువంటి అవసరం ఉందని మిమ్మల్ని అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుతున్నా. ఎన్టీవీల కథనాలతోటి ఒక కలెక్టర్ సూసైడ్ చేసుకుందంటే వీళ్ళ దుర్మార్గం ఏ విధంగా ఉందో ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఒక ఆడబిడ్డ కలెక్టర్గా రావద్దా? ఒక ఆడబిడ్డ ఎస్పీగా రావద్దా? ఒక ఆడబిడ్డ పెద్ద పెద్ద ఉన్నత ఆఫీసర్గా వస్తే వాళ్ళని చిత్రహింసలు పెట్టే పరిస్థితి ఈ యొక్క అందగాళ్ళకు ఉన్నదని మీకు అందరు కూడా తెలియజేస్తున్నా. ఈ నల్గొండ గురించి ఏం పట్టించుకోరు, ఈ నల్గొండ అభివృద్ధి కోసం ఏమీ పాకులాడరు, ఈ నల్గొండ కావాల్సింది ఏం చేయరు. నాకు ముఖ్యమంత్రి దగ్గర అంటారు, రూపాయి దేరు. వాళ్ళు ఎప్పుడన్నా వస్తే ప్రజలు ఏమన్నా సమస్యలు అడుగుతారని గాలి మోటార్లు వస్తారు, గాలిలో తిరుగుతారు, గాలిలో వెళ్ళిపోతారు. ఎప్పుడైనా మీరు కలిసి రమ్మా వెంకరెడ్డిని?
ఎప్పుడన్నా ఎవరన్నా కలిసిర్రా? ఎమ్మెల్యేని ఎప్పుడన్నా కలిసిర్రా? ఈడ ఉన్న లెఫ్ట్ రైట్ అని ఎప్పుడైనా కలిసిర్రా తల్లి? బయట నిలబడాలి, బయట నిలబడాలి. వాళ్ళు రాజులు, రాజుల దగ్గర పోయి మీరు బయట నిలబడితే అయ్యా బాంచన్ అంటే ఆ బాంచన్లకు వాళ్ళు సమయం ఇస్తే అప్పుడు మీరు కలవాలి, అప్పటిదాకా మీరు కలిసేలేదు. అదే కంచర్ల భూపాలరెడ్డి దగ్గర రైలు వస్తే చక్క భూపాలరెడ్డి ఉంటాడు మీకోసం ఎదురు చూసుకుంటా. అవునా కాదా మీరే చెప్పండి, గట్టిగా సప్పల్ల ద్వారా చెప్పాలి. ఓటమి పాలైనా ఇక్కడే ఉండి 365 రోజులు ఏటీఎం కార్డు లాగా మీకోసమే, మీ లింగన్న పురుగు లాగా మీ చుట్టే తిరుగుతూ, మీ చుట్టే తిరుగుతూ, నా ఆత్మ మీ చుట్టే తిరుగుతూ ఈ నల్గొండ అభివృద్ధి చేయడం కోసమే ఈ కంచర్ల భూపాలరెడ్డి ఉన్నాడు. కానీ ఎప్పుడు కూడా ఈ నల్గొండ చెడ్డ పేరు తేలే. ఎప్పుడు కూడా అనుక్షణం అను నిమిషం ఈ నల్గొండ ఏ విధంగా అభివృద్ధి చేయాలి, ఈ నల్గొండ ప్రజల మనసుల్లో మా చూస్తుంటే నల్గొండ ఏ విధంగా ఆనందాన్ని ఇస్తుందో మీకు అందరు కూడా తెలుసు. చాలా రోజులు క్లాక్ టవర్ దగ్గరలో సెల్ఫీలు తీసుకున్నారు. చాలా రోజులు welcome Nalgonda దగ్గర చాలా మంది సెల్ఫీలు తీసుకున్నారు. రామ్నగర్ పార్కు దగ్గర పోయి సెల్ఫీలు తీసుకొని ఆనందంగా గడుపుతున్నారు. అట్లనే ట్యాంక్ బండ్ను కూడా అట్లనే తయారు చేయాలనుకొని, మరి అదే విధంగా వల్లభరావు చెరువు నక్లెస్ రోడ్డు కూడా ఆ విధంగా అభివృద్ధి చేయాలనుకొని, మరి అదే విధంగా IT hub దగ్గర నుంచి ట్యాంక్ బండ్ మీదకి 40 ఫీట్ల రోడ్డు కూడా ఏర్పాటు చేసి ఛాయా పచ్చల వెంకటేశ్వర స్వామి ఆలయాలను కూడా డెవలప్ చేసి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పర్యాటక స్థలంగా మన కళాభారతిని కూడా ఏర్పాటు చేస్తే ఈ నల్గొండ ప్రజలకు అన్ని విధాల లాభం అవుతుందని నేను ఏర్పాటు చేసి దానికి 234 కోట్లు.